హాయ్ ఫ్రెండ్స్, సుబ్హానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఇప్పుడైతే మనము మార్చి నెల ఎనిమిదో తారీఖులో ఉన్నాం ప్రజెంటు రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి నేను వీడియో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంటే మనం చేయక దగ్గర దగ్గర మార్కెట్ పెరుగుతుందా తగ్గుతుందా అసలు వాటి అనాలిసిస్ గురించి చేయక దగ్గర దగ్గర పది రోజులు అవుతా ఉంది. నేను కొన్ని ఒక పదకొండు పన్నెండు పాయింట్లు రాసుకోవడం అయితే జరిగింది. వాటన్నిటి గురించి మీకు పూర్తిగా వివరిస్తా. దయచేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ పక్కనే ఉంటుంది నొక్కండి, నోటిఫికేషన్ వస్తూ ఉంటే ప్రతిరోజు చూడొచ్చు. లైక్ చేయండి, చాలామందికి మనం చెప్పాలనుకున్న విషయాన్ని పది మందికి చేరవేసిన వాళ్ళు అవుతారు. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎటువంటి వీడియోలు కావాలో చెప్పండి, వీలైతే చేసే మార్గం అయితే రేపు సండే కాబట్టి కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు ఎటువంటి వీడియోలు కావాలన్నా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి పది మందికి. ఈరోజు మనం వీడియో యొక్క ముఖ్య అసలు ఏంటంటే అంటే మిరప పెరగడం, రేటు పెరగడం కష్టమేనా, holy తర్వాత పెరిగే ఛాన్స్ ఉందా అంటే ఖమ్మం ఏరియాలో కానీ పంట బాగా పెరిగిందని అనుకోవాలా, వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో సరుకు బాగా వస్తుందా, గుంటూరు పరిసర ప్రాంతాల్లో కర్ణాటక నుంచి ఎక్కువ సరుకు వస్తుందా, గుంటూరు నుంచి మాత్రమే ఎక్కువ సరుకు వస్తుందా, ఎప్పటి వరకు రావచ్చు, మార్చి ఏప్రిల్ మే వరకు ఎంత ఎంత సరుకు వచ్చే అవకాశం ఉంది, ఓల్డ్ స్టాకిస్టు మార్కెట్కి వస్తున్నాడా రావట్లేదా, న్యూ స్టాకిస్టు ఎక్కువ శాతం ముందు అడుగు వేస్తున్నాడు అనేది ఎంతవరకు నిజం, holy తర్వాత మార్పు కనిపించే అవకాశం ఎంత ఉంది, పెరిగితే వెయ్యి తగ్గితే రెండు వేలు నిజమెంత, వరంగల్ ఖమ్మం ఏసీల్లో స్టాక్ ఎంత ఉంది, గుంటూరు కర్ణాటక ఎంతవరకు స్టాకు ఏసీలో ఉంది, రైతు పెట్టడానికి ఎంతవరకు ఇష్టపడతా ఉన్నాడు, వీటన్నిటి గురించి మనము రాసుకోవడం అయితే జరిగింది. వాటన్నిటి గురించి చెప్పే ముందుగా ఖచ్చితంగా ప్రతిసారి అడుగుతున్నాను అనుకోవద్దు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పెరగడం కష్టమేనా? పెరగడం కష్టమేనా అంటే నాకు తెలిసినంత వరకు ప్రస్తుతం ఈ నెలలో రేపు సోమవారం లక్షలోపు రావాలి, లక్షలోపు రావాలి సరుకు. ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది మనకు ఆగిపోవాలన్నమాట. సరుకు రావడం అనేది ఎక్కువ మొత్తంలో రాకుండా అప్పుడు మార్కెట్ పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇట్లనే వస్తామంటే పెరగడం కష్టమే, ఇంకా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు డౌన్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి.
ఖమ్మమైనా, గుంటూరు అయినా, వరంగల్ అయినా, లేకపోతే హైదరాబాద్ అయినా, లేకపోతే కర్ణాటక అయినా, నాలుగు రాష్ట్రాలలో సారీ మూడు రాష్ట్రాలలో విపరీతమైన పంట అయితే వచ్చిందని అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. పండని వాళ్ళకు పండలేదు, పండిన వాళ్ళకైతే విపరీతంగా పండింది. కర్ణాటక ఎఫెక్ట్ అనేది తేజ కానీ మన ఏపీలో తేజ అయితే Karnataka double five three one effect అయితే చాలా వరకు కనిపిస్తూ ఉంది. విపరీతమైన పంట రావడం, ఆయిల్ కంపెనీలకు తేజ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ కొంచెం అవసరం ఎక్కువగా ఉండడం, వాటి వలన డిమాండ్ అనేది వాటి సరుకు అనేది ఎక్కువ రావడం. ఇప్పుడు ఖమ్మంలో పా పంటలు బాగాలేవు, పోయినాయి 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 అన్నారు. కానీ విపరీతంగా సరుకు అయితే రోజు లక్ష డెబ్బై ఎనభై ఎటువంటి పరిస్థితుల్లో తగ్గకుండా వస్తూ ఉంది. వరంగల్ అయినా సరే నలభై నుంచి డెబ్బై వేల వరకు అక్కడ కూడా సరుకు వస్తూ ఉంది. గుంటూరు చూసుకుంటే రెండున్నర మూడు దగ్గర దగ్గర లక్షన్నర నుంచి మూడు లక్షల వరకు దగ్గర దగ్గర వస్తూ ఉంది. నిన్న శుక్రవారం మాత్రమే ఒక ఎనభై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. అదే సరుకు బ్యాడిగిలో రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు రావడం అయితే జరిగింది. ఆ విధంగా మనకు వస్తూ ఉన్నప్పుడు మార్కెట్ పెరిగే ఛాన్స్ చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుంది. రోజు లక్ష ముప్పై వేల బస్తాలు మన మార్కెట్లో ఎక్స్పోర్ట్ కానీ స్టాకిస్ట్ కానీ రకరకాలుగా కొనడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మనకు చాలా వరకు తగ్గిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మనకు మార్కెట్లో ఇవన్నీ పెరగడానికి ఛాన్స్ రావాలి అని అంటే ప్రస్తుతం ఉన్న ఇప్పుడు వారం రోజుల వరకు దగ్గర దగ్గర కర్ణాటకలో సెలవు ఉండడం వల్ల గుంటూరుకు విపరీతంగా సరుకు అయితే రావడం అయితే జరిగింది. అట్లా క్రమేపీ అయితే మాత్రం సరుకు తగ్గే ఛాన్స్ కనిపిస్తే మార్కెట్ పెరిగే ఛాన్స్ అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇదే సరుకు కనుక కంటిన్యూ అయితే కొంచెం మార్పు చాలా వరకు నష్టం అవకాశం ఎక్కువగా ఉంటుంది రైతుకు కానీ వ్యాపారస్తునికి కానీ. ప్రస్తుతం ఎప్పటి వరకు సరుకు రావచ్చు అని అంటే, సరుకు ఎప్పటి వరకు అని అంటే నాకు తెలిసినంత వరకు ఈ నెలలో గనక సరుకు తగ్గితే రైతు చాలా సేఫ్ జోన్లో ఉంటాడు. సరుకు రావడం మార్కెట్ తగ్గితే చాలా వరకు సేఫ్ జోన్లో ఉంటాడు. అదే ఈ నెలలో విపరీతంగా సరుకు వచ్చి ఏప్రిల్లో కనుక విపరీతంగా సరుకు వస్తే మాత్రం చాలా వరకు ఇంకా చాలా కష్టాలు ఫేస్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంది. నాకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా మే వరకు కూడా సరుకు వచ్చిందని అంటే రైతు కొంచెం, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఓల్డ్ సరుకు దగ్గర దగ్గర మన ఏపీలో దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి ముప్పై లక్షలు ఉన్న, కర్ణాటక యాభై నుంచి అరవై లక్షలు ఉన్న ఇవంతా సరుకు కొంచెం తొందరగా అయిపోయే అవకాశం కనిపిస్తూ ఉండే అవకాశం అయితే మాత్రం ఇప్పుడు సరుకు తగ్గాలి. తగ్గితే చాలా వరకు, ఎందుకంటే చాలా వరకు కూలీలు కొన్ని కొన్ని ఏరియాలో రాక పోయక పరిస్థితులు అయితే ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి రావచ్చు. ప్రస్తుతం వ్యాపారస్తుడు మార్కెట్కి అయితే డైలీ వ్యాపారం చేసుకునే వాళ్ళైతే వస్తూ ఉన్నారు. కానీ ఎవరైతే స్టాకిస్ట్, ఓల్డ్ స్టాకిస్ట్, ప్రతి సంవత్సరం పెడతా ఉన్న స్టాకిస్ట్ అయితే మార్కెట్లో కనిపించట్లేదు. సెవెంటీ పర్సెంట్ కనిపించట్లేదు, ఒక ముప్పై పర్సెంట్. ఎందుకంటే రెండు సంవత్సరాలలో కొన్ని ముప్పై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి షాపులు నడుపుతున్న వాళ్ళు అయితేనేమి, స్టాకిస్ట్ అయితేనేమి, వ్యాపారం చేస్తున్న వాళ్ళు అయితేనేమి, డైలీ కంటిన్యూ వ్యాపారం చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపించకపోయినా ఎవరైతే స్టాకులు పెడతా ఓన్లీ స్టాకిస్ట్ మీద ఆధారపడి జీవనం వ్యాపారం సాగిస్తూ ఉన్న వాళ్ళైతే మాత్రం చాలా వరకు ప్రస్తుతం ఉన్న మార్కెట్లో అయితే మాత్రం చాలా వరకు దెబ్బతిన్నాడు, చాలా వరకు అయితే దెబ్బతిన్నాడు. వాళ్ళైతే మాత్రం మార్కెట్లోకి రావట్లేదు. అందుకోసం కూడా కొంచెం మార్కెట్ దెబ్బతినే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా న్యూ స్టాకిస్ట్ అయితే కొంచెం ముందడుగు, అంటే పోయిన సంవత్సరం ఇంటి పక్కన వాళ్ళు కొంచెం దెబ్బతినో లేకపోతే వడ్డీలకు ఎందుకు ఇవ్వడం అనుకున్న వాళ్ళు కొంచెం స్టాక్ పెడితే బాగుంటుంది కదా, మనమే మన డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళే వ్యాపారాలు చేస్తున్నారు కదా అనే ఆలోచన ఉన్న వాళ్ళు కొంత కొంతమంది వాళ్ళకి డబ్బులు వచ్చినాయనే ఉద్దేశమో లేకపోతే రకరకాల ఆలోచనలు వాళ్ళకున్న పరిధిలో కొంతమంది కొత్త వాళ్ళు అయితే గుంటూరు మార్కెట్లో కనిపిస్తూ ఉన్నారంట ఎక్కువ శాతం. అంటే ఎక్కడైనా holy తర్వాత మార్పు కనిపిస్తుంది అంటే holy తర్వాత కొంచెం డిమాండ్, ఎందుకంటే కొన్ని నార్త్ సైడు కొంచెం holy అనేది చాలా గ్రాండ్గా చేస్తారు. ఎందుకంటే రేపు బేస్తవారం అది holy రేపు వారంలో నడుస్తూ ఉంటుంది కాబట్టి అందుకోసం అప్పుడు కొంచెం మార్పు కనిపించే అవకాశం ఉండొచ్చని చెప్తా ఉన్నారు. మార్కెట్ పెరగా పెరిగి పెరిగితే ఒక వెయ్యి పెరిగిద్దంట, తగ్గితే మాత్రం రెండు వేలు తగ్గిద్దంట. రెండు వేలు తగ్గితే చాలా వరకు స్టాకిస్టు ఎక్కడో చోట నుంచి డబ్బు తెచ్చే మార్గం అయితే కనిపిస్తూ ఉంది. వరంగల్ ఖమ్మంలో ఏసీలు అయితే మాత్రం ఫుల్ అయ్యే అవకాశం ఎక్కడా లేదు. గుంటూరు కర్ణాటక కూడా ఫుల్ అయ్యే అవకాశం ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పటికి కూడా రైతు అయితే మాత్రం ఎక్కడ ఇంట్రెస్ట్ చూపించలేదు. రైతు నర్స్ రైతు గనక ఏసీలోకి వెళ్ళాలనే ఆలోచన కనుక వస్తే మాత్రం ఖచ్చితంగా ఏసీలు ఫుల్ అవుతాయి. ఎయిటీ పర్సెంట్ అవకాశం అయితే లేదని చెప్తా ఉన్నారు మనం ఎక్కడ అడిగినా సరే. రైతులైతే మాత్రం ఏసీలో పెట్టడానికి ఎక్కడ సుముఖత చూపించట్లేదు. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి దెబ్బతిన్నది, చాలా వరకు దెబ్బతిన్న వాళ్ళు ఉంటారు కదా. అంటే ఎందుకంటే సంసారము ప్లస్ దానితో పాటు పిల్లల చదువులు, రకరకాల వ్యసనాలు, రకరకాల అలవాట్లు, రకరకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి బిజినెస్ మ్యాన్ కూడా, ఎందుకంటే రైతు అయినా సరే ఎవరైనా సరే రకరకాలుగా ఇన్వెస్ట్మెంట్ అనేది రకరకాల రూపాల్లో చేస్తారు కాబట్టి ఆ ఇన్వెస్ట్మెంట్ వాటిల్లో పోవడం వలన మళ్ళీ అవి అమ్మలేక, లేకపోతే ఈ సరుకే అమ్ముకుంటే సరిపోద్ది, ఏం పెరిగినా ఎంత లాభం వస్తుందనే ఆలోచన చేస్తూ ఉంటాడు కాబట్టి రైతు, వ్యాపారస్తుడు అదే అదే విధంగా చేస్తాడు కాబట్టి నాకున్న సమాచారం ప్రకారం రైతు ఎంతకైనా అమ్మడానికే సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఇది ఓవరాల్గా మార్కెట్లో పరిస్థితి అయితే కానీ ఎక్కడైనా పరిస్థితి అయితే మాత్రం ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. మన ఛానల్ మన కంటెంట్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడాలి మన వీడియోలు చేసేది కూడా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.